హాయ్ అక్క.
హాయ్ హాయ్ సుగుణ.
అక్క మీ పేరు? సుగుణ. మీరేం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫ్, ఒక చిన్న కిడ్ ఉంది. నేను house
Oh my god, house wife అంటే మీకు two thousand five hundred Congress ప్రభుత్వం నుంచి వచ్చే ఉండొచ్చు.
అస్సలు ఏమీ రాలేదు, అన్ని వేస్ట్ మాటలు, పుకార్లు పుట్టేయడానికి. సాంపుబూతికి ఏం అసలు ఒక్క రూపాయి రాలేదు, ఏం రాలేదు. కరెంట్ బిల్ అన్నాడు, మీ సేవల ఎండలా తిరిగినాం, మొత్తం ఫైవ్ హండ్రెడ్ అన్నాడు, గ్యాస్ కోసం అన్నాడు, వెళ్ళి ఫామ్స్ పెడుతున్నా అన్నాడు. అంతకు ముందు కూడా ఫామ్స్ ఇచ్చింది అందరికీ తెలిసిన విషయమే. ఫిలప్ చేయమంటే కంటిన్యూ కాకపోతే మాకు కూడా కొంచెం జాబ్స్ పడ్డాయి. అక్కడ అందరూ సఫర్, ఏమంటారు, గవర్నమెంట్ వాళ్ళు సఫర్ అయ్యారు. అక్కడ కూర్చోబెట్టి తెచ్చి ఆశా వర్కర్స్ని. ప్లస్ అది ఏమంటారు, అన్ని ఫామ్స్ కోసం అన్నాడు, ఎన్ని ఫిఫ్టీన్ డేస్ పెట్టిండు. పాపం తెలియని వాళ్ళు మళ్ళీ మీ సేవకి వెళ్ళండి అన్నాడు, అన్నీ తీసుకొచ్చి కచ్చరకుండీలో పడేసిండు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. నువ్వు పెట్టేది పెట్టి నలుగురికి మంచి చేయడానికి పెట్టాలి, కానీ ప్రతి ఒక్కటి ఫామ్స్ అని చెప్పి పది రెండు నెలలు అందరికీ న్యాయం. అసలుకి రెండు నెలలు పెట్టిండు ఫామ్స్ అని అవన్నీ. పోనీ ఆ దాంతోనే ఆగిండు. మళ్ళీ కరెంటు బిల్లు మీరు మార్చుకోండి, ఫ్రీ మీటరు ఆ మీటరు అంటే ఎవడు కాలేదు ఆడు కాలుతుంది, నువ్వు పెట్టేది లేదు పీకేది లేదు అన్నీ చెప్పి కావాలంటే ఎట్లా? ఎంతమంది తిరిగారు జాబ్స్కి హాలిడేస్ పెట్టి ఫామ్స్ నిలిపెట్టి, ఇది కరెక్ట్ కాదు కాదు.
కనీసం ఫామ్స్ కరెక్ట్ అందరికి దొరికినాయా?
ఏం దొరకలేదు. ఒకవేళ అది కూడా ఒక ఫామ్ ఉంటే దాంట్లో నలుగురం మనం వెళ్ళినాం అనుకోండి, ఒక బిల్డింగ్లో నుంచి నలుగురు వెళ్ళినాం, ఒక ఆమెకు తెలిసి నలుగురికి చెప్పింది, వెళ్ళినాం, అదే జిరాక్స్ తెచ్చుకోండి అమ్మా, ఏదో పెద్ద అయ్యేటట్టే ఏదో వీకేటట్టే, నలుగురం జిరాక్స్ తీసుకొచ్చి కూడా ఫామ్స్ ఫిలప్ చేసినాం, అది కూడా కాలే. సరే మీ సేవకి వెళ్ళి కూడా అక్కడ చేపించుకోండి అప్డేట్ అని అట్లా అయింది. అవి కూడా ఫోర్ మంత్స్ అయింది. ఏడా అసలు ఏం లేదు, ఫేక్ అది.
ఏం ఫైదా లేదంటారు.
మా కేసీఆర్ is best అబ్బా. కేసీఆర్కి వేస్తే చాలా మంచిది.
ఎందుకు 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 బెస్ట్ అనుకుంటున్నారు కేసీఆర్?
చాలా చాలా మారినాయి కేసీఆర్ నుంచి, చాలా చేసిండు అబ్బా ఆయన.
ఏం చేసిండని బెస్ట్ అంటున్నారు?
ఎందుకు చేయలేడు?
ఏం చేసిండు?
పింఛన్లు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. అసలు కరెంట్ అసలు ఏం లేదు, విపరీతంగా వన్ వీక్ నుంచి అయితే అసలు ఎట్లా తీస్తున్నాడు తెలుసా? ఒక రోజు అయితే డే మొత్తం లేదు. ఏం చేసినాడు కేసీఆర్ అబ్బా? కేసీఆర్ బెస్ట్ అబ్బా. రేవంత్ రెడ్డి అసలుకి ఏం లేదు. రేవంత్ రెడ్డి అన్న ఏం చేసిండు కొంచెం చెప్తే మేము కూడా, అంటే ఇచ్చిండు ఇచ్చిండు అంటుండు కదా. నేనైతే యాజ్ ఏ కోటిలో ఉంటా నేను, హౌస్ వైఫ్, మొత్తం ఏ టు జెడ్ అది మొత్తం కోటి ఏరియా ఫాస్ట్ మీకు తెలుసు.
హౌస్ వైఫ్.
అక్కడికి వస్తే ఫ్రెష్ మీట్ నేను పెట్టిపిస్తా. అసలు అసలు ఏమి ఇయ్యలేడు అయ్యా, ఏమి ఇయ్యలేదు. నువ్వు ఏం పెట్టినా అది పెట్టరాదయ్యా, చూస్తాం అంతే, ఏం లేదు. మా కేసీఆర్ బెస్ట్ అబ్బా.
కానీ సభలో ఇవ్వడం జరిగింది, మేము ప్రతి ఒక్క ఆడపిల్లకి మేము రెండు వేల ఐదు వందలు ఇచ్చినామని చెప్పేసి రాహుల్ గాంధీ అనడం జరిగింది కదా.
వాళ్ళ వాళ్ళకి డప్పు కట్టుకుంటుండే అబ్బా, ఇచ్చిన వాళ్ళు లేరు. పోనీ ఇచ్చిన వాళ్ళు ఇట్లానే ప్రెస్ మీట్ పెట్టితే వాళ్ళు చెప్పాలి కదా ఇచ్చిర్రు అని. మీకేమైనా ప్రూఫ్ ఉందా? ఏ ప్రెస్ న్యూస్, మీరు ప్రెస్ న్యూస్ నుంచి వచ్చిర్రు కదా, చూసిర్రు ఏదన్నా న్యూస్?
అదే మీకు వచ్చిందో రాలేదని కనుక్కోవడానికి వచ్చినాము.
మాకు రాలేదు, ఎక్కడ రాలేదు. ఇది మా అక్కడ మా మమ్మీ వాళ్ళు ఇక్కడ, నాది కోటి. ఇక్కడ అక్కడ చూసినప్పుడు మటుకు మేము వచ్చింది, మేము తీసుకున్నాం సిలిండర్ ఇట్లా అని మాత్రం ఎవరు చెప్పలేదు.
సిలిండర్ కూడా మీకు కనీసం
అసలు ఏమీ రాలేదు. ఏదైతే ఆయన పెట్టిండో దాంట్లో ఒక్కటి కూడా లబ్ధి మేము పొందలేదు. ఆ బస్సు కూడా పెట్టిండు, ఎందుకు పెట్టిండో ట్రాఫిక్ జాము, చాలా మంది ఆ ఇరవై రూపాయల కోసం పెట్టుకోలేక ఫ్రీ బస్ అనుడు నిలబట్టుడు ఏందో. ఆ ఆటోడు అయితే తిట్టనోడు లేడు, తిట్టనోడు లేడు. బస్సోడు కా- ఇంకా అదేంది ఏంది అసలుకి పాపం. ఆయన లేడీస్కి పద వేసిన అంటుండు, కానీ ఆటో వాళ్ళకి ఎంత రిస్క్, వాళ్ళు ఎట్లా బతకాలనేది కొంచెం ఆలోచించాలి కదా. నువ్వు ఇరవై రూపాయలు చేసుకుంటే పాపం వాళ్ళకి ఎట్లా, ఫ్యామిలీ ఎట్లా, వాళ్ళు సఫర్ అయ్యేది ఎట్లా, వాళ్ళకి ఏదైనా సఫర్ అయింది ప్రతి ఒక్కరి ఆయన వల్లనే కదా. ఆయన అంత మాత్రం ఆలోచించకుండా ఎట్లా, నేను వచ్చినా నేను చూసినా నేనేం చేయలేదు నేనేం చేయలేదు అని ఒకటే గొంతు దించుకుంటుండు తప్ప ఏం చేసినా ఆయన చెప్తుండా? నెవర్. ప్రూఫ్ చెప్ప
అండ్ వే ఆఫ్ ఇప్పుడు సీఎంగా Revanth Reddy way of talking మీకు ఎలా అనిపిస్తుంది?
నచ్చట్లేదబ్బా, అస్సలు నచ్చట్లేదు.